పాన్ ఇండియా లెవెల్లో ఇప్పటి వరకు మాస్ మూవీలే మతిపోగొట్టాయి. Triple R, K G F two, Pushpa ఇలా ఇవే దుమ్ముదులిపాయి. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సౌత్ నుంచి మరో పావు డజన్ ప్రయోగాలు దాడికి రెడీ అయ్యాయి. కాకపోతే ఇవేవి మాస్ మతిపోగొట్టే మూవీలు కాదు. వీటిని పాన్ ఇండియా లెవెల్లో చేసిన భారీ సాహసాలు అనక తప్పదు.
మేజర్, లైగర్, యశోద అన్ని సౌత్ సినిమాలే, కానీ పాన్ ఇండియా లెవెల్లో రాబోతున్న ప్రయోగాలు. కాకపోతే ఇప్పటివరకు నార్త్లో వెలిగిన మాస్ పాన్ ఇండియా సినిమాలతో పోలిస్తే ఇవి మాత్రం పూర్తిగా ఎక్స్పెరిమెంటల్ మూవీస్. అడవిశేష్, సాయి మంజ్రేకర్ కాంబినేషన్లో తెరకెక్కిన బయోపిక్ మేజర్ తెలుగు, మలయాళం, హిందీ ఇలా సౌత్ నార్త్ లో రిలీజ్ కాబోతోంది ఈ మూవీ. జూన్ థర్డ్ న వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. సమంత లీడ్ రోల్లో తెరకెక్కుతోన్న పాన్ ఇండియా మూవీ యశోద. ఈ సినిమా టైటిల్ టీజర్ భారీగా ఫోకస్ అయింది. సౌత్ నుంచి నార్త్ మీదకు ఎక్స్పెరిమెంటల్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో సమంత సందడి చేయబోతోంది. పాన్ ఇండియా మూవీస్ అంటే మాస్ మతిపోవాల్సిందే, యాక్షన్ పార్ట్ దుమ్ము దులపాల్సిందే. బాహుబలి, సాహో, కేజీఎఫ్, పుష్ప, ట్రిపుల్ ఆర్తో అదే తేలింది. కాకపోతే యశోద, లైగర్, మేజర్ మాత్రం ఆ తరహా పాన్ ఇండియా మూవీస్ కాదు. లైగర్ కనీసం కిక్ బాక్సింగ్ బ్యాక్ డ్రాప్ తో వస్తోంది కాబట్టి మొన్నటి వరకు సందడి చేసిన సదరన్ పాన్ ఇండియా మూవీస్ లిస్ట్లోకి ఈ సినిమా రావచ్చు. కానీ పూర్తి స్థాయిలో అలాంటి మూవీ అనలేం. ఏదేమైనా ప్రయోగాత్మక చిత్రాల్ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసి ఆ రూట్లో కూడా south film makers trend set చేయబోతున్నారు.